జర్నలిస్టు న్యాయమైన సమస్యల పరిష్కారం కోరుతూ ఏపీయూడబ్ల్యూజే నాయకత్వం పిలుపు మేరకు సంతమాగులూరు తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేస్తున్న సంతమాగులూరు మండల పాత్రికేయులు.
రాష్ట్రంలో జర్నలిస్టు మిత్రులందరికీ నూతనంగా అక్రిడేషన్లు మంజూరు చేయాలని, యాక్సిడెంట్ పాలసీ రెన్యువల్ చేయాలని, అలాగే ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, పాత్రికేయులు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఏపీడబ్ల్యూ రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు డిమాండ్ డిమాండ్ జరుగుతున్న సందర్భం అందరికీ తెలిసిందే. అందులో భాగంగా మన మార్కాపురం పట్టణంలో కూడా ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు పదహారు మాసాలు గడుస్తున్నప్పటికీ కూడా నూతన అక్రిడేషన్ ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరం. మేము అధికారంలోకి రాగానే పాత్రికేయులందరికీ అక్రిడేషన్లు ఇస్తామని లోకేష్ గారు యువగళం సమావేశాలలో కానీ, గతంలో టీడీపీ పార్టీ అధ్యక్షులు బాబు గారు పదే పదే చెప్పడం జరిగింది. ఇప్పుడు పదహారు మాసాలు అయినా కూడా అక్రిడేషన్లు ఇవ్వ ఇవ్వలేదు. ఇది చాలా బాధాకరం. మూడు నెలలకు మూడు నెలలకు రెన్యువల్ చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఈ అంశానికి సంబంధించి మా రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారు గతంలో రాష్ట్ర సమాచార శాఖ మంత్రి గారితో, ఇతర మంత్రులతోటి, చివరికి ముఖ్యమంత్రి గారితో కూడా రెండు సార్లు మాట్లాడడం జరిగింది. నేను తప్పనిసరిగా ఇస్తున్నానని చెప్తున్నారా తప్ప ఆచరణలో ఇంతవరకు ఇవ్వలేదు. దీనివల్ల చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. అక్రిడేషన్ కార్డు ఉంటేనే ఆటోమేటిక్ హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు కూడా ఉంటుంది. కాబట్టి కొత్తగా వచ్చిన విలేకరుల వల్ల చాలా మందికి అక్రిడేషన్ లేకపోవడంతో హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు లేదు. దీంతో చాలా మంది హాస్పిటల్ పాలై ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి నూతన అక్రిడేషన్లు మంజూరు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది పెద్ద గొంతెమ్మ కోరిక కూడా కోరికేం కాదు. గత తొంభై ఆరు నుంచి ఇస్తా ఉంది ప్రభుత్వం. అదేవిధంగా ఇవ్వాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో కోవిడ్ సమయంలో ఎవరైతే పాత్రికేయులు విధి నిర్వహణలో ఉంటూ వాళ్ళంతా మృత్యువాతకు గురయ్యారో వాళ్ళ కుటుంబాలకు ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తామని గత రాష్ట్ర ప్రభుత్వం జీవో కూడా విడుదల చేసింది. నేటికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు ఆ గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ అయినా స్పందించి అటువంటి కుటుంబాల లిస్టు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది. వాళ్ళందరికీ ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు గత ప్రభుత్వం ఏమైతే చెప్పిందో ఆ విధంగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎన్డీఏ కుటుంబం చెప్తా ఉంది, పాత్రికేయుల సమస్యల పరిష్కారం కోసం మేము ముందుంటామని చెప్తా ఉంది. వాస్తవంగా చెప్తుంది తప్ప ఆచరణలకు మాత్రము అది అమలు కావడం లేదు. ఇది ఈ విధంగా ఇవ్వాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ప్రధానంగా వచ్చేసి యాక్సిడెంట్ పాలసీ కూడా అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. అది కూడా లేకపోవడంతో చాలా మంది పాత్రికేయులు ఇబ్బంది పడతా ఉన్నారు. అది ఒక్కొక్కరికి ఇరవై రూపాయలు చెల్లించే మాట అయితే సంవత్సరం మొత్తం మీద ఎనీ యాక్సిడెంట్ పాలసీ పది లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి వచ్చేటువంటి అవకాశం ఉంది. అది కూడా ఇంతవరకు ఆ పాలసీ కూడా ఇంతవరకు గవర్నమెంట్ అమలు జరపలేదు. దీనివల్ల కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ప్రధానంగా పాత్రికేయులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు మొత్తం పరిష్కరించాలని మా రాష్ట్ర అధ్యక్షులు గారి పిలుపు మేరకు ఈరోజు ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే భవిష్యత్తులో ఏపీడబ్ల్యూజే ఇతర ప్రజా సంఘాలతోటి, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, యువత అందరితోటి కలుపుకొని మేము భవిష్యత్తు కార్యక్రమానికి ఆ, మేమంతా ప్లాన్ చేస్తామని కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పాత్రికేయ మిత్రులందరికీ మరొకసారి ఏపీడబ్ల్యూ తరఫున, జిల్లా కమిటీ తరఫున హృదయపూర్వకంగా thanks తెలియజేస్తా ఉన్నాం.